నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈ రోజు కథ ప్రణయ సంఘర్షణ part forty one and forty two. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, బెడ్పై వాలిపోయి రిత్విక్ తలుపులలో విహరిస్తున్న నందిత వాసు నుండి ఫోన్ రావడంతో తేరుకుని లిఫ్ట్ చేసింది. నీ ఎంగేజ్మెంట్ రేపు ఉదయమేరా అని వాసు అనగా నందిత మొహం వెలిగిపోయింది. మార్నింగ్ కార్తిక్ నిన్ను పిక్ చేసుకుంటా అన్నాడు, చెల్లి వాళ్లతో పాటు వచ్చేసేయ్ అని ఫోన్ పెట్టేశాడు వాసు. నందిత సంతోషంగా నవ్వుతూ తన ఫోన్లో రిత్విక్ ఫోటో చూస్తూ ఉండిపోయింది. మార్నింగ్ నందితను శశిని పిక్ చేసుకుని ఊరికి స్టార్ట్ అయ్యారు కార్తీక్ ఫ్యామిలీ. కార్తీక్ వాళ్ళు రీచ్ అయ్యేసరికి ఇల్లంతా పూలతో అందంగా అలంకరించి ఉంది. వాసు, కళ్యాణి నవ్వుతూ ఎదురొచ్చి ఆహ్వానించారు. టీలు టిఫిన్లు అయ్యాక పెద్దవాళ్ళు అందరూ ఒక దగ్గర చేరారు. శశి, కార్తీక్ బయట మాట్లాడుకుంటుంటే నందితను రెడీ చేస్తుంది నందు. మణి అన్నీ అరేంజ్ చేయడంలో మునిగిపోయాడు. నందుకి లోలోపల భయం, బాధ ఉన్నా బయటికి కనిపించకుండా నవ్వుతూ మామూలుగా ఉండడానికి ప్రయత్నిస్తుంది. నందిత ఎంత సంతోషంగా ఉందో ఆమె మోహంలోనే కనిపిస్తుంది. అంతలోనే కార్ సౌండ్ వినిపించడంతో నందు వచ్చింది ఎవరే అని అడిగింది నందిత. నందు రెండడుగులు ముందుకు వేసి గుమ్మం నుండి తొంగి చూసింది. రిత్విక్ అండ్ తన ఫ్యామిలీ కార్ దిగారు. నందు నందిత వైపు తిరిగి రిత్విక్ గారు వచ్చారు అంది. రిత్విక్ వాళ్ళని రిసీవ్ చేసుకుని లోపలికి వస్తున్న కళ్యాణి, రిత్విక్ గారేంటే అతను అల్లుడు గారికి అన్నయ్య, ఇప్పుడు మీ అక్క కాబోయే మొగుడు, బావాని పిలవక రిత్విక్ గారు అంటావేంటి అంది మందలిస్తున్నట్టుగా. నందు మొహం ఎలాగో పెట్టి, ఇప్పుడు అతన్ని నేను బావాని పిలవాలా చా అని మనసులో అనుకుంటూ వెళ్ళి నందితను రెడీ చేయడంలో మునిగిపోయింది. లోపలికి వస్తున్న రియాను చూసి ఫ్లాట్ అయిన శశి ఆమె నుండి చూపు తిప్పుకోలేకపోయాడు. పింక్ బార్డర్ ఉన్న orange colour lehenga, orange colour blouse, pink colour choli వేసుకుని పదహారణాల తెలుగమ్మాయిలా ముద్దుగా కనిపిస్తున్న తనని కన్నార్పకుండా చూస్తూ ఆమె వెనకే వెళ్ళబోతుంటే కార్తీక్ అతని కాలర్ పట్టి వెనక్కి లాగాడు. రేయ్ ఏంట్రా హచ్కుక పిల్లలా అలా దాని వెంట వెళ్ళడమేనా? దాని అయ్యగాని అన్నగాని చూశారంటే నిన్ను కొట్టిన చోట కొట్టకుండా కొడతారు అన్నాడు. రేయ్ మరీ అంత భయపెట్టేయకురా అన్నాడు శశి బిక్కమొహం వేసుకుని. కొంచెం జాగ్రత్తగా ఉండు, దూరం నుండి సైట్ కొట్టుకో కానీ దాని దగ్గరికి వెళ్ళి అందరి దృష్టిలో పడకు అన్నాడు హెచ్చరిస్తున్నట్టుగా. సరేరా అని నీరసంగా చైర్లో కూర్చున్నాడు శశి. హాయ్ కార్తీక్ అంటూ వచ్చి కార్తీక్ పక్కన కూర్చున్నాడు క్రిష్. ముగ్గురు ఏవో కబుర్లు చెప్పుకుంటూ ఉండగా జయంతి, ప్రసాద్, ప్రీతి వచ్చారు. క్రిష్ నవ్వుతూ వాళ్ళకి ఎదురెళ్ళి పలకరించాడు. ప్రసాద్, జయంతి లోపలికి వెళ్ళగా ప్రీతి క్రిష్తో పాటు మెల్లిగా నడుస్తుంది. Red colour border, bottle green colour శారీలో మెరిసిపోతున్న తనని నవ్వుతూ చూస్తుంటే ప్రీతి సిగ్గుపడుతూ, మరీ అలా చూడకండి, నాకు ఏదోలా ఉంది అంది మెల్లగా. అది నా తప్పు కాదు, నువ్వింత అందంగా ఉంటే నేనేం చేయను అన్నాడు చిలిపిగా.
ప్రీతి తలెత్తి అతని వైపు చూసేసరికి నవ్వుతూ కన్ను గీటాడు. ప్రీతి ఎవరైనా చూసారా అని కంగారుగా చుట్టూ చూసి నేను లోపలికి వెళ్తున్నా అని ఫాస్ట్గా వెళ్ళిపోయింది. క్రిష్ తనలో తానే నవ్వుకుంటూ ఇటు తిరిగేసరికి కార్తీక్, శశి తనని చూస్తూ కనిపించారు. హిహి అని పల్లికిలించి సైలెంట్గా వచ్చి చైర్లో కూర్చున్నాడు. నందు ఇలా రా, అందరికీ టీ ఇవ్వు అని కళ్యాణి పిలవగా బయటికి వెళ్ళింది నందు. హాల్లో కూర్చున్న రిత్విక్ వైపు ఒక లుక్ ఇచ్చి పక్కనే ఉన్న శివరాం, రియను, సుకన్యను పలకరించి కిచెన్లోకి వెళ్ళింది. వెళ్ళిపోతున్న నందు వైపు చూసి చిన్నగా స్మైల్ ఇచ్చాడు రిత్విక్. అతని మనసులో ఇప్పుడు నందు పట్ల వేరే ఎలాంటి ఉద్దేశం లేదు. అతని మనసంతా నందితని ఆక్రమించింది. నందుపై నుండి చూపు మరల్చి ఫోన్ చూస్తుండిపోయాడు. అల్లుడుగారు లోపలికి రండి అని వాసు పిలవగా కార్తీక్, క్రిష్, శశితో పాటు ప్రీతి ఫ్యామిలీ అందరూ లోపలికి వచ్చి కూర్చున్నారు. కళ్యాణి నందు చేతికి ట్రే ఇచ్చి అందరికీ టీ ఇవ్వు అని పంపించింది. అందరికీ ఇస్తూ రిత్విక్ దగ్గరికి వచ్చింది. అతని ముందు ట్రే పెట్టగా రిత్విక్ తనని గమనించి కూడా గమనించినట్టే ఫోన్ చూస్తున్నాడు. నందుకి చిర్రెత్తుకొచ్చింది. ఇవ్వకుండా ముందు కదలాలి అనుకున్నా అందరూ ఉన్నారని ఆగిపోయి అతని వైపు చూస్తుంది. అన్నయ్య టీ తీసుకో అని రియా పిలుస్తున్నా విననట్టే ఉండిపోయాడు రిత్విక్. వీడేంటి ఇలా చేస్తున్నాడు, కోపంలో నందు ఏం చేస్తుందో ఏంటో అని కార్తీక్, క్రిష్ వీళ్ళ వైపే చూస్తున్నారు. కళ్యాణి నవ్వుతూ వచ్చి మరదల్ని ఆట పట్టిస్తున్నట్టున్నారు అల్లుడుగారు, బావా తీసుకోండి అనవే అని కళ్యాణి అంటుంటే రిత్విక్ ముసిముసిగా నవ్వుతున్నాడు. నవ్వుతున్న రిత్విక్ను చూసి వస్తున్న కోపాన్ని బలవంతంగా కంట్రోల్ చేసుకుని మోహం ఎలానో పెట్టి కార్తీక్ వైపు చూసింది. పిలువు అన్నట్లుగా కళ్ళతోనే సైగ చేశాడు కార్తీక్. కోపాన్ని పంటి కింద బిగబట్టి మోహంలో నవ్వు పులుముకొని రిత్విక్ వైపు చూసి బావగారు టీ తీసుకోండి అని సాగదీసింది నందు. రిత్విక్ టక్కున తలెత్తి నవ్వుతూ ఆమె వైపు చూసి టీ అందుకున్నాడు. కళ్యాణితో పాటు అందరూ చిరునవ్వు చిందించగా కార్తీక్ మోహన్లో ఏ భావం లేకుండా గంభీరంగా చూస్తుంటే క్రిష్ అమ్మయ్యా అని ఊపిరి పీల్చుకున్నాడు. నందుకి రిత్విక్ చూపు నవ్వు ఇంతకు ముందులా కాకుండా కొత్తగా అనిపించింది. ఆలోచిస్తూనే అందరికీ టీ అందించి లోపలికి వెళ్ళింది. ఇదంతా చూస్తున్న సుకన్యకి లోపల మండిపోతున్నట్టుగా ఉంది. ఆ కుటుంబాన్ని ఎంత దూరం చేయాలనుకున్నా ఇంకా దగ్గరవుతున్నారు అని మనసులో అనుకుంటూ ఉడుక్కుంటూ ఉంది. ఇక మొదటిసారి అందరినీ ఒక దగ్గర చూసి వర్ధిని ప్రతాప్ల మనసులు సంతోషంతో ఉప్పొంగాయి. ఏవండి, ఈ పెళ్లి వల్ల ఇన్నాళ్ళకి రెండు కుటుంబాలు దగ్గరవుతున్నాయి. ప్రతాప్ వైపు కళ్ళ నీళ్లతో చూస్తూ అంది వర్ధిని. ఆమె కళ్ళ నీళ్లు తుడిచి ఆప్యాయంగా ఆమె తల నిమిరాడు ప్రతాప్.
లోపలికి వెళ్ళిన నందు నందిత పిలుస్తున్నా వినకుండా గార్డెన్లోకి వెళ్ళింది. ఎంత నార్మల్గా ఉందామనుకున్నా రిత్విక్ ఎదురు పడితే గతమంతా ఆమె కళ్ళ ముందు మెదిలి మామూలుగా ఉండలేకపోతుంది. నందు అన్న పిలుపు వినబడి ఆలోచనల నుండి తేరుకొని వెనక్కి తిరిగింది. ఎదురుగా పాపని ఎత్తుకుని ఉన్న అశ్విని చూసి హాయ్ అశు అని నవ్వుతూ పలకరించి పాపను ఎత్తుకుంది. అక్కకి కూడా పెళ్ళైపోతుంది, హ్యాపీ ఇంకా. అవును, మీ బావగారిని చూపించవా? నవ్వుతూ అడిగింది అశు. నందు నీరసంగా నిట్టూర్చి అదిగో అతనే అని కొంత దూరంలో తన ఫ్రెండ్స్తో మాట్లాడుతున్న రిత్విక్ వైపు చూపించింది. అశు షాకింగ్గా చూసి ఎవరే రిత్వికా అంది అరిచినట్లుగా. అవును అని నందు డల్గా తల ఆడించగా ఏం మాట్లాడుతున్నావే నువ్వు? రిత్విక్ మీ అక్కను పెళ్లి చేసుకోవడం ఏంటి? నమ్మలేనట్లుగా అడిగింది అశు. అక్క అతని కంపెనీలో పిఏగా చేస్తుంది. అతనంటే అక్కకి ప్రాణం. అతను కూడా ఇష్టపడి ఈ పెళ్లి చేసుకుంటున్నాడు అని కార్తిక్ చెప్పాడు అంది పాపతో పాటు టేబుల్ మీద కూర్చుంటూ. అలాగా, కార్తిక్ గారు అన్నీ ఆలోచించి చేస్తారు. రిత్విక్ మారకుంటే కార్తిక్ గారు ఈ పెళ్లి జరగనిచ్చేవారు కాదు కదా. వాళ్ళిద్దరు హ్యాపీగా ఉంటే అదే చాలు అంది అశు సాలోచనగా. అంతలోనే కళ్యాణి పిలవడంతో నందు అశు వైపు చూస్తూ అక్క లోపలుంది, నువ్వెళ్ళవే, నేను కొద్దిసేపటికొస్తాను అంది. సరే అని పాపని ఎత్తుకుని లోపలికి వెళ్ళింది అశు. నందు తల పట్టుకుని కూర్చుంది. గార్డెన్లో కూర్చున్న నందుని చూసి తన వైపు కదిలాడు రిత్విక్. రిత్విక్ని వెతుక్కుంటూ వచ్చిన క్రిష్ రిత్విక్ గార్డెన్ వైపు వెళ్ళడం చూసి ఎక్కడికి వెళ్తున్నాడు వీడు అని చూస్తుండగా చెట్ల పక్కన టేబుల్ మీద కూర్చుని నందు కనిపించింది. కొంపదీసి వీడు నందు దగ్గరికి వెళ్తున్నాడా ఏంటి అని కంగారుగా పరిగెత్తుకుంటూ వచ్చి రిత్విక్ని వెనక్కి లాగాడు. రేయ్, ఎక్కడికి వెళ్తున్నావురా? ఆయాసంతో రొప్పుతూ అడిగాడు క్రిష్. నందుతో మాట్లాడడానికి వెళ్తున్నా అని చాలా క్యాజువల్గా అన్న రిత్విక్ని చంపేసేలా చూస్తూ, నువ్వు ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? అక్కతో ఎంగేజ్మెంట్ పెట్టుకుని చెల్లితో మాట్లాడతాను వెళ్తున్నావు, ఆ పిల్లని మర్చిపోయా అన్నావు, మళ్ళీ ఇదంతా ఏంట్రా? ఆవేశంగా అన్నాడు క్రిష్. రేయ్, నువ్వు అనుకున్నట్టు ఏం కాదురా, నా మనసులో నందిత మాత్రమే ఉంది. నందు ఇప్పుడు నాకు మరదలు మాత్రమే. అదే విషయం తనకి క్లారిటీ ఇవ్వాలని వెళ్తున్నా అని వెళ్ళిపోతుంటే, రేయ్ క్లారిటీ సంగతి దేవుడెరుగు, నువ్వు తన దగ్గరికి వెళ్ళడం కార్తిక్ చూస్తే నిన్ను చంపి పాతరేస్తాడు అన్నాడు. రిత్విక్ సైడ్ స్మైల్ ఇచ్చి క్రిష్ని విడిపించుకుని నందు దగ్గరికి వెళ్తుంటే క్రిష్ తల మీద రెండు చేతులు పెట్టుకుని, నువ్వు మోనార్క్విరా, ఇప్పుడు కార్తిక్ చూస్తే పరిస్థితి ఏంటి? కార్తిక్ని ఇటువైపు రాకుండా చూడాలి అని కార్తిక్ని వెతుకుతూ వెళ్ళాడు. రిత్విక్ నందు దగ్గరికి వెళ్ళి నందు అని మెల్లగా పిలవగా ఆ పిలుపుకి ఉలిక్కిపడి తలెత్తి చూసిన నందు ఎదురుగా రిత్విక్ని చూసి దిగ్గున లేచి నిల్చుంది. కోపంతో ఆమె మొహం ఎర్రబడగా మొహం తిప్పుకొని సూటిగా చూస్తుంటే నందు అని మళ్ళీ పిలిచాడు.
నా పేరు నందిని బావగారు అంది కోపంగా చూస్తూ. రిత్విక్ చిన్నగా నవ్వుకుని, నందిని, నేను చేసిన దానికి నీకు నాపైన చంపేంత కోపం ఉందని నాకు తెలుసు. అలాగే మీ అక్క లైఫ్ గురించి నువ్వు టెన్షన్ పడతావని కూడా నాకు తెలుసు అని రిత్విక్ అంటుంటే అతన్ని సూటిగా చూస్తుంది. ఒకప్పుడు నిన్ను ప్రేమించాను, నిన్ను దక్కించుకోవడం కోసం చాలా పెద్ద తప్పులు చేశాను. కానీ నందిత ప్రేమ నన్ను పూర్తిగా మార్చేసింది. ఇప్పుడు నా మనసు నిండా నందిత మాత్రమే ఉంది. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం. I truly love her. మీ అక్క విషయంలో నువ్వు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అండ్ ఇప్పుడు నిన్ను నా పాత నందులా అస్సలు చూడట్లేదు, నా చిట్టి మరదల్లానే చూస్తున్నా అన్నాడు నవ్వుతూ. నందు ఆశ్చర్యంగా చూస్తుండిపోయింది. నేను చెప్పేది నేను చెప్పాను, నమ్మడం నమ్మకపోవడం నీ ఇష్టం అని వెళ్ళిపోయాడు రిత్విక్. నందుకి అంతా అయోమయంగా ఉంది. ఇతను నిజంగానే అక్కని ప్రేమిస్తున్నాడా? అతని మాటలు అబద్ధం చెప్పినా కళ్ళలో నిజాయితీ కనిపిస్తుంది. అంటే నిజంగానే అతను మారాడా అని బయటకి అనేసింది. మారాడు అని కార్తిక్ మాట వినపడి తల తిప్పి చూసింది. కార్తిక్ నవ్వుతూ తన పక్కకి వచ్చి కూర్చున్నాడు. కార్తిక్, నువ్వెప్పుడొచ్చావు? వాడు నీ దగ్గరకు వచ్చినప్పుడే వచ్చాను. ఆ చెట్ల పక్కన నిలబడి వాడి మాటలన్నీ విన్నాను అన్నాడు. అతను నిజంగా మారాడంటవా కార్తిక్? అనుమానంగా చూస్తూ అడిగింది. ఖచ్చితంగా. పాత రిత్విక్ ఇంత తగ్గి మాట్లాడడు. నీపై వాడు పెంచుకున్న ప్రేమ వాడికి దక్కకపోవడం వాడిని రాక్షసుడిలా మారిస్తే, మీ అక్క స్వచ్ఛమైన ప్రేమ వాడిని మళ్ళీ మంచి మనిషిలా మార్చింది. ప్రేమ ఎలాంటి వాడినైనా మార్చగలదు అన్నాడు చిరునవ్వుతో. నందు మనసులో భారం దాదాపుగా తగ్గిపోగా నిశ్చింతగా నవ్వింది. కార్తిక్ తన చేతులు పట్టుకుని, బీ హ్యాపీ, చూడు ఎంగేజ్మెంట్లో అందరూ మెరిసిపోతుంటే నువ్వు మాత్రం ఏదో ఆలోచనలు పెట్టుకుని సరిగ్గా రెడీ కూడా అవ్వలేదు. నా నందు ఎవరి ముందు తీసిపోకూడదు కదా అన్నాడు ప్రేమగా చూస్తూ. ఓకే శ్రీవారు, మిమ్మల్ని డిసప్పాయింట్ చేయనులేండి, చిటికలో రెడీ అయి వస్తా అంది పైకి లేస్తూ. That's my girl అని నవ్వుతూ తనతో పాటు కదిలాడు కార్తీక్. రే ఏం మాట్లాడావురా? రిత్విక్ పక్కన కూర్చుని గుసగుసగా అడిగాడు క్రిష్. బావ మరదల్లం మాకు మాకు మధ్య చాలా ఉంటాయి అని నీకు చెప్పాలా అని చిరునవ్వుతో కన్ను గీటాడు రిత్విక్. క్రిష్ వింతగా చూసి ఏదో అనబోయేంతలో శివరాం పిలిచాడు. క్రిష్ అసహనంగా రిత్విక్ వైపు చూసి, ఏదైనా తేడా వస్తే అప్పుడు చెప్తా నీ పని అంటూ శివరాం దగ్గరికి వెళ్ళాడు. కొద్దిసేపటికి నిశ్చితార్థ కార్యక్రమం మొదలైంది. కళ్యాణితో పాటు వస్తున్న నందితని చూడగానే రిత్విక్ మొహం వెలిగిపోయింది. పింక్ కలర్ బార్డరున్న చిలకపచ్చ రంగు పట్టుచీరలో ఒంటి నిండా నగలతో మహాలక్ష్మిలా మెరిసిపోతున్న ఆమెను చిరునవ్వుతో మైమరిచిపోయి చూస్తూ, ఆమె రూపాన్ని కన్నుల నిండుగా నింపుకున్నాడు రిత్విక్. తల్లిదండ్రుల, బంధువుల అందరి ఆశీర్వాదాల మధ్య రిత్విక్, నందిత ఒకరినొకరు ప్రేమగా చూసుకుంటూ రింగ్స్ మార్చుకున్నారు. నిశ్చితార్థం ముగిసి భోజనాలు మొదలయ్యాయి. కాబోయే దంపతులు రిత్విక్, నందిత ఒకవైపు కూర్చొని తింటుంటే కార్తీక్ నందుతో పాటు క్రిష్, ప్రీతి, శశి, రియా జంటలుగా కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేశారు. భోజనాలు ముగిశాక ఎవరి ఇంటికి వారు వెళ్ళిపోయారు. పెళ్లి ముహూర్తం వారం రోజుల్లోనే ఉండడంతో మనీని ఇంటి దగ్గరే ఉండి అన్ని ఏర్పాట్లు చూసుకోమని చెప్పి కార్తీక్ వాళ్ళు స్టార్ట్ అయ్యారు. మార్నింగ్ రిత్విక్ క్రిష్తో కలిసి ఆఫీస్కి వెళ్తుండగా శశి, రియా బైక్పై వెళ్తూ కనిపించారు. వెనక రెండు వైపులా కాళ్ళు వేసి కూర్చొని శశిని హక్ చేసుకుంది రియా. వాళ్ళిద్దరినీ అలా చూసిన రిత్విక్కి ఆవేశం కట్టలు తెంచుకుంది. కోపంతో అతని ముక్కుపుటాలు అదురుతుండగా ఆ కోపాన్ని కార్ స్టీరింగ్పై చూపించి స్పీడ్ని పెంచాడు. సడన్గా కార్ స్పీడ్ పెరగడంతో ఉలిక్కిపడిన క్రిష్ రిత్విక్ వైపు చూసి, రేయ్ ఏంట్రా అంత స్పీడ్, తగ్గించు అన్నాడు. రిత్విక్ ఏమీ పట్టించుకోకుండా అలాగే కోపంగా చూస్తూ డ్రైవ్ చేస్తుంటే ఏమైంది వీడికి అని రిత్విక్ చూపు ఉన్న వైపుకి చూస్తుండగానే బైక్ని ఓవర్టేక్ చేసి ఆపేయగా కంగారుగా బ్రేక్ వేశాడు శశి. ఓ my God, వీళ్ళిద్దరు పేరా, ఇప్పుడు వీడేం చేస్తాడో ఏంటో అని టెన్షన్గా చూస్తున్నాడు క్రిష్. అన్నయ్య కార్ అని రియా భయంగా చూస్తూ అంటుండగానే రిత్విక్ కార్ దిగి బైక్ దగ్గరికి వస్తుంటే బైక్ దిగారు శశి, రియా. రిత్విక్ ఆవేశంతో ఊగిపోతూ శశి కాలర్ పట్టుకుని నా చెల్లితో నీకేం పనిరా అని గట్టిగా అరిచాడు. శశి బెదురుగా చూస్తుంటే అన్నయ్య శశిని వదులు ప్లీజ్ అని రిత్విక్ చెయ్యిని విడిపించడానికి ట్రై చేస్తూ అంది. రిత్విక్ రియా వైపు చూసి ఏం జరుగుతుంది మీ మధ్య అని అడిగాడు. అతని చూపుకి బెదిరిపోయిన రియా తలదించుకుని నేను శశి ప్రేమించుకుంటున్నాం అంది. ఆ మాట పూర్తయ్యేలోపే శశి చెంప చెల్లుమనిపించాడు రిత్విక్. ఎంత ధైర్యం ఉంటే నా చెల్లిని ప్రేమిస్తావురా అంటూ రిత్విక్ మళ్ళీ కొట్టబోతుంటే క్రిష్ రిత్విక్ చెయ్యి పట్టి ఆపబోయాడు. రిత్విక్ క్రిష్ని పక్కకు నెట్టేసి శశిని కొడుతున్నాడు. అన్నయ్య వద్దు ప్లీజ్ అని రియా ఏడుస్తూ అతన్ని ఆపడానికి ట్రై చేస్తుంటే తనని నెట్టేగా రోడ్డుపై పడింది రియా. క్రిష్ తనని లేపి పట్టుకుని రే రిత్విక్ పిచ్చి పట్టిందారా నీకు, వాళ్ళిద్దరూ లవ్లో ఉంటే తప్పేంటిరా, వదిలే ప్లీజ్ అని రిత్విక్ చెయ్యి పట్టి లాగగా రిత్విక్ అతని వైపు చూస్తూ ఆ కార్తిక్ గాడు మామూలోడు కాదురా, నా కంపెనీ సర్వర్స్ వాడే హ్యాక్ చేసి నా కంపెనీలో ఫిఫ్టీ పర్సెంట్ వాటా కొట్టేశాడు. మార్నింగే నా సీక్రెట్ ఏజెంట్ కన్ఫర్మ్ చేశాడు. ఇది కూడా వాడి ప్లానే. వీడితో నా చెల్లిని ట్రాప్ చేయించాడు. అది చిన్నపిల్లరా, దాన్ని అడ్డం పెట్టుకుని నా మీద పగ తీర్చుకోవాలని వాడి ప్లాన్. వీడిని వాడిని అస్సలు వదలను, మీరు మధ్యలోకి రాకండి, ఏం చేస్తానో నాకే తెలీదు అని వేలు చూపిస్తూ సీరియస్గా చెప్పేసరికి రిత్విక్ కోపం తెలిసిన క్రిష్ ఏడుస్తున్న రియాను పట్టుకుని రెండడుగులు వెనక్కి వేశాడు.
రిత్విక్ కొడుతున్న దెబ్బలకు తాళలేక, రిత్విక్ని ఎదుర్కోలేక నిస్సహాయంగా దెబ్బలు పడుతున్న శశిని చూసి వెక్కి వెక్కి ఏడుస్తూ శశి అంటూ మళ్ళీ వెళ్ళబోయిన రియాను వెనక్కి లాగాడు క్రిష్. రియా, వాడి కోపం చూసావు కదా, చెల్లివని కూడా చూడడు, ప్లీజ్ ఇక్కడే ఉండు అని తనని గట్టిగా పట్టుకున్నాడు క్రిష్. కోపంలోని రిత్విక్ని కంట్రోల్ చేయడం అతని వల్ల కాదని క్రిష్కి తెలుసు. అప్పుడు గుర్తొచ్చాడు కార్తిక్. వెంటనే కార్తిక్కి ఫోన్ చేశాడు. శివరాంతో మాట్లాడుతున్న కార్తిక్ క్రిష్ నుండి ఫోన్ రావడంతో లిఫ్ట్ చేశాడు. చెప్పు క్రిష్ అని కార్తిక్ అనగా, కార్తిక్, రియా శశిల లవ్ మ్యాటర్ రిత్విక్కి తెలిసిపోయి శశిని కొడుతున్నాడు అనగానే కార్తిక్ మొహం కోపంతో ఎర్రబడింది. సెండ్ మీ లొకేషన్, వాడు నా చేతిలో అయిపోయాడు ఈరోజు అని ఫోన్ పెట్టేసి ఫాస్ట్గా బయటకు వెళ్ళాడు కార్తిక్. కోపంగా ఉన్న కార్తిక్ని చూసి ఏదో జరిగిందని అర్థమైంది శివరాంకి. వెంటనే క్రిష్కి ఫోన్ చేయగా క్రిష్ తటపటా ఇస్తూనే శివరాంకి విషయం చెప్పేశాడు. శివరాం షాక్ అయిపోయి కంగారుగా బయటికి వెళ్ళాడు. అప్పటికే షాపింగ్ చేయడానికి శివరాం కోసం సుకన్య కార్లో వెయిట్ చేస్తుంది. శివరాం తన పక్కన కూర్చొని డ్రైవర్ పోనీ అని లొకేషన్ చెప్పాడు. టెన్షన్తో శివరాంకి చెమటలు పడుతున్నాయి. ఏమైందండి అలా ఉన్నారు అని సుకన్య అడుగుతున్నా ఆమె మాటలేవి అతని చెవికి చేరట్లేదు. ఇప్పుడిప్పుడే దగ్గరవుతున్న రెండు కుటుంబాల మధ్య ఈ గొడవ ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందో అని లోలోపల రోదిస్తున్నాడు శివరాం. కార్తిక్ ఫాస్ట్గా డ్రైవ్ చేస్తూ టెన్ మినిట్స్లో లొకేషన్ చేరుకున్నాడు. కార్తిక్ కార్ దిగగానే అన్నయ్య అని ఏడుస్తూ పరిగెత్తుకుంటూ వచ్చి కార్తిక్ని హత్తుకుంది రియా. ఒంటి నిండా దెబ్బలతో నిస్సత్తువగా పడి ఉన్న శశిని చూపిస్తూ అన్నయ్య శశి అని ఏడుస్తున్న రియా తల మీద చేయివేసి నేను చూసుకుంటాను అని తనని దూరం జరిపాడు. శశిని కొట్టి కొట్టి అలసట తీర్చుకోవడానికి అక్కడున్న సిమెంట్ టేబుల్ మీద కూర్చున్న రిత్విక్ కార్తిక్ని చూసి లేచాడు. వచ్చావా? నీకోసమే ఎదురు చూస్తున్నారా నీ అబ్బా, నాతోనే గేమ్స్ ఆడతావా అని రిత్విక్ కొరాకొరా చూస్తూ శశిని కాలితో తన్నగా కార్తిక్ ఆవేశంతో ఊగిపోతూ రిత్విక్ వైపు వెళ్తుంటే క్రిష్ అడ్డుగా వచ్చాడు. కార్తిక్, నిన్ను రమ్మంది వాడిని ఆపడానికి, ప్లీజ్ వాడిని ఏం చేయకు అన్నాడు చేతులెత్తి దండం పెట్టి. కార్తిక్ రిత్విక్ నుండి చూపు మరల్చకుండానే క్రిష్ని పక్కకు జరిపి రిత్విక్ మీదకు వెళ్ళాడు. దీనంగా పడి ఉన్న శశిని చూడగానే కార్తిక్ కోపం కట్టలు తెంచుకుంది. రిత్విక్ కార్తిక్ని కొట్టడానికి చెయ్యి ఎత్తగా ఆ చెయ్యి కార్తిక్ని తాకేలోపే ఆ చెయ్యిని పట్టుకుని నన్ను ఎదుర్కొనే దమ్ములేక ఆ అమాయకుడి మీద చూపిస్తావా నీ బలుపు అంటూ పిడికిలి బిగించి రిత్విక్ పొట్టలో పిడిగుద్దులు గుద్దాడు కార్తిక్. రిత్విక్ కూడా తిరగబడి నన్ను దొంగ దెబ్బ తీసి నా ఆస్తి కాజేసి నీతిమంతుల్లా బిల్లపిస్తున్నావారా అంటూ కార్తిక్ని బలంగా తన్నగా తూలి పడబోతూ పడకుండా తనని తాను నిలువరించుకున్నాడు. ఈ కార్తిక్ నీతిమాలిన పని ఏ రోజు చేయడురా అని ఆవేశంగా రిత్విక్ని కొట్టగా పక్కన పడిపోయాడు. పక్కన ఒక రాడ్ కనిపించేసరికి రిత్విక్ టక్కున లేచి ఆ రాడ్ తీసుకుని కార్తిక్ మీదకి ఎత్తగా రిత్విక్ అని శివరాం గట్టిగా అరిచేసరికి కార్తిక్ రిత్విక్తో పాటు అందరూ అతని వైపే చూశారు. శివరాం కోపంగా వచ్చి రిత్విక్ చేతిలో రాడ్ లాగి పక్కన పడేసి చెంప చెల్లుమనిపించాడు. రిత్విక్ చెంప మీద చెయ్యి వేసుకుని గుర్రుగా చూస్తుంటే సుకన్య పరిగెత్తుకుంటూ రిత్విక్ దగ్గరకొచ్చింది. ఏంటండి మీరు నీ తమ్ముడు కొడుకు కోసం నా కొడుకును కొడతారా? ఉక్రోషంతో అంది. కొట్టడం కాదు, చంపేయాలి వీణ్ణి. ప్రేమిస్తే మాత్రం చచ్చిపోయేలా కొడతారా అని శశి వైపు చూస్తూ అన్నాడు. సుకన్య అయోమయంగా చూస్తూ, ప్రేమించడం ఏంటండి? ఎవరు ఎవరిని ప్రేమించారు అని శశి వైపు, శశి పక్కన ఏడుస్తున్న రియా వైపు మార్చి మార్చి చూసింది. మా ఆ బాస్టర్ రియాకు మాయమాటలు చెప్పి ప్రేమలో దింపాడు అని ఆవేశంగా మళ్ళీ శశి మీదకు వెళ్ళబోతుంటే శివరాం రిత్విక్ని విసురుగా వెనక్కి లాగాడు. అప్పుడే క్రిష్ డాక్టర్ని తీసుకురాగా శశిని అక్కడ ఉన్న బల్లపై పడుకోబెట్టి ఫస్ట్ ఎయిడ్ చేస్తుంటే క్రిష్ పక్కనే కూర్చుని శివరాం వాళ్ళ వైపే చూస్తున్నాడు. రిత్విక్, శశి కార్తిక్ ఫ్రెండ్. కార్తిక్ గురించి నాకు బాగా తెలుసు. ఎలాంటి అవలక్షణాలు లేనివాడు, గుణవంతుడు, బరువు బాధ్యత అన్నీ తెలిసినవాడు. అలాంటి కార్తిక్ శశితో ఫ్రెండ్షిప్ చేస్తున్నాడు అంటే ఆ అబ్బాయి కూడా ఖచ్చితంగా మంచివాడే అయి ఉంటాడు. వాళ్ళిద్దరూ నిజంగా ప్రేమించుకుంటే వాళ్ళకి పెళ్లి చేయడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు అన్నాడు శివరాం గంభీరంగా. రిత్విక్ సుకన్య షాకింగ్గా చూస్తుంటే కార్తిక్ ఆశ్చర్యంగా చూశాడు. రియా సంతోషంతో ఏడుస్తూ వచ్చి శివరాంని హత్తుకుంది. తన తల మీద చేయి వేసి, ఆ అబ్బాయిని ప్రేమిస్తున్నావా అని అడిగాడు ఆప్యాయంగా. అవును అన్నట్టుగా తల ఆడించింది రియా. మీ పెళ్లి జరుగుతుంది, టెన్షన్ పడకు అనగానే thanks dad అని సంతోషంగా నవ్వుతూ శశి వైపు చూసింది. శశి పెదాలు చిన్నగా విచ్చుకున్నాయి. డాడ్, వాడికిచ్చి పెళ్లి చేస్తారా? ఏం మాట్లాడుతున్నారు మీరు? ఇదంతా ఆ కార్తీక్ ప్లాన్. మన మీద పగ తీర్చుకోవడానికి ఆ శశితో కలిసి రియాను ట్రాప్ చేయించాడు. కార్తిక్ని చంపేసేలా చూస్తూ అన్నాడు రిత్విక్. రిత్విక్, నోటికొచ్చినట్టు మాట్లాడకు, కార్తిక్ అలా ఎప్పటికీ చేయడు అని కోపంగా శివరాం అంటుంటే రిత్విక్ విరక్తిగా నవ్వి, మీరు ఇలా వాడిని గుడ్డిగా నమ్మారు కాబట్టే వాడు మీకు వెన్నుపోటు పొడిచి మీ పేరు మీదున్న కంపెనీ షేర్స్ వాడి పేరు మీద రాయించుకున్నాడు అన్నాడు. శివరాం గంభీరంగా చూస్తున్న కార్తిక్ వైపు చూశాడు. ఏంటి డాడ్, అర్థం కాలేదా? మీరు గుణవంతుడు మంచివాడు అని నెత్తిన పెట్టుకున్నారే ఈ కార్తిక్ గాడు, వాడేం చేశాడో తెలుసా అని రిత్విక్ అంటుంటే శివరాంతో పాటు అందరూ ఏం చెప్తాడా అని రిత్విక్ వైపే చూస్తున్నారు.
రిత్విక్ కార్తిక్ ఎదురుగా నిలబడి అతని కళ్ళలోకి కొరాకొరా చూస్తూ, మన కంపెనీ సర్వర్స్ హ్యాక్ చేసింది వీడే, వీడే ప్రాబ్లం క్రియేట్ చేసి వీడే సొల్యూషన్ ఇచ్చినట్టు బిల్డప్ ఇచ్చి మన ఆస్తి కొట్టేశాడు. ఈ విషయం మీకు తెలుసా అని శివరాంని చూసి గట్టిగా అరిచాడు. శివరాం ప్యాంటు పాకెట్లో చేతులు పెట్టుకుని గంభీరంగా పక్కకి చూస్తూ తెలుసు అన్నాడు. ఆ మాటకి రిత్విక్, సుకన్యతో పాటు కార్తీక్ కూడా షాక్ అయ్యారు. ఆ తరువాత ఏం జరగబోతుంది? శివరాం ఎలాంటి ట్విస్ట్ ఇవ్వనున్నాడు? ఆ ట్విస్ట్కి కార్తిక్, రిత్విక్, సుకన్యలతో పాటు మిగతా అందరూ ఎలా రియాక్ట్ అవనున్నారు? రెండు ఫ్యామిలీలు దగ్గరవుతాయా? అద్భుతమైన కథనంతో, ఊహించిన ట్విస్ట్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.